నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను. 118వ కీర్తన 17వ వచనం. ఈ అభయం ఎంత సూటిగా ఉంది! నిస్సందేహంగా ఇది వాగ్దానం మీద ఆధారపడిన అభయమే. ఇది కీర్తనాకారుని అంతరంగంలో మెల్లగా వినిపించిన స్వరం. అతడు వెంటనే దాన్ని పట్టుకుని దానిని పదే పదే పలుకుతూ పాడుతూ ఆనందించాడు. నీ పరిస్థితి కూడా దావీదు పరిస్థితిలాగే ఉందా? నీ శత్రువు నిన్ను అవమానపరచడం వలన నువ్వు కృంగిపోయి ఉన్నావా? నీ పక్షంగా ఉన్నవారు చాలా కొద్దిమందేనా? వేలాది మంది నీకు వ్యతిరేకంగా ఉన్నారా? నువ్వు నిరాశతో చనిపోయేటట్లుగా అవిశ్వాసం నిన్ను కూలద్రోసిందా? నువ్వు ఓడిపోయిన వ్యక్తిలా ఉన్నావా? పరువు మర్యాదలు కోల్పోయిన స్థితిలో ఉన్నావా? నీ శత్రువులు నీ సమాధిని త్రవ్వుతున్నారా? ఏదైనా నీకేం భయం? భయం నీ చెవుల్లో చేసే గుసగుసల శబ్దానికి ఎందుకు లొంగిపోవాలి? ఎందుకు యుద్ధం నుండి పారిపోవాలి? దాంతోపాటు నీ నిరీక్షణ అంతటిని ఎందుకు కోల్పోవాలి? అది అంతా నీకు దూరమగునుగాక. నీలో ఇంకా జీవం ఉంది కాబట్టి ఇలా చెప్పు, నేను చావను. నాలోనికి మళ్లీ శక్తి వస్తుంది. నాలోంచి బలహీనతను తొలగిస్తుంది. నేను సజీవునిగా ఉంటాను. ప్రభువు జీవిస్తున్నాడు కాబట్టి నేను కూడా జీవిస్తాను. నా నోరు మళ్లీ తెరవబడుతుంది. నేను యెహోవా కార్యములను వివరిస్తాను. అవును, ప్రస్తుతం ఉన్న సమస్యలను కూడా నేను అధిగమిస్తాను. నా ప్రభువైన దేవుని ప్రేమకు, అద్భుత కార్యాలు చేసే విశ్వాస్యతకు ఇది రుజువని మళ్లీ ప్రకటిస్తాను. నా సమాధి పెట్టెకు కొలతలు తీసుకుంటూ కూనిరాగాలు తీస్తున్న వారలారా, కొంచెం ఆగండి. ప్రభువు నన్ను కఠినంగా శిక్షించినా నన్ను మరణానికి అప్పగించలేదు. ఆయన నామమునకు శాశ్వతకాలం మహిమ కలుగునుగాక. నా పని ఇక్కడ పూర్తి అయ్యేంతవరకు నేను చనిపోయేది లేదు. ప్రభువు సెలవు అయ్యేంతవరకు ఎవ్వరూ నన్ను సమాధి పెట్టెలో పెట్టలేరు.